నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
లింగపూజ వద్దు, బైబిల్ ముద్దు అంటూ తీసిన లింగమర్మం షార్ట్ ఫిలింను యూట్యూబ్ నుంచి తక్షణమే తొలగించి షార్ట్ ఫిలిం నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని గుడిమెట్ పీఠాధిపతి mahadev swamiji అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో నిర్వహించిన మీడియా సమావేశంలో swamiji మాట్లాడుతూ బ్రహ్మ విష్ణు మధ్యలో ఉద్భవించిన లింగమే శివుని స్వరూపంగా పూజింపబడుతుందన్నారు. మూడేళ్ల క్రితం తీసిన లింగమర్మం అనే షార్ట్ ఫిలింలో శివుణ్ణి అవమానించే రీతిలో సన్నివేశాలు ఉన్నాయన్నారు. శివుణ్ణి స్వరూపంగా పూజింపబడుతున్న శివలింగాన్ని అవమానించడం సరికాదన్నారు. తమ దేవుణ్ణి తాము పూజించడం తప్పు అని చెప్పే హక్కు ఎవరికీ లేదని తెలిపారు.
హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మరియు శివభక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఒక షార్ట్ ఫిలింని తీయడం జరిగింది. అది దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతుందేమో మేము చూస్తే దాంట్లో యూట్యూబ్లో, కానీ ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. అది దాదాపుగా అది లింగ మర్మం అనే సినిమా శివునికి పూర్తిగా చాలా హీనంగా, నీచాతి నీచంగా శివుణ్ణి అవమానిస్తూ ఆ లింగ మర్మం అనే చిత్రాన్ని తీయడం జరిగింది. మరి లింగ మర్మం అంటే ఈ సప్త ఋషుల కంటే ముందు కూడా అసలు లింగం ఈ లోకానికి లింగోద్భవం, లింగం అనేది ఏ విధంగా వచ్చిందంటే బ్రహ్మ విష్ణు మధ్య చాలా భయంకరమైన యుద్ధం జరిగితే వారి మధ్య ఉద్భవించినటువంటి ఒక తేజోమయ లింగమే మనకు శివరాత్రి రోజు మనం జరుపుకుంటాం, శివరాత్రిగా జరుపుకుంటాం. దీనికి ఎన్నో కథలు ఉన్నాయి. అంటే బ్రహ్మ విష్ణువుకు మధ్యలో ఉద్భ ఉద్భవించినటువంటి లింగమే, వాళ్ళని శాంతింపజేసినటువంటి లింగమే అది మహాలింగం అంటాం మనం. అదే శివుని యొక్క స్వరూపంగా పూజింపబడుతుంది. అదేవిధంగా ఇంకా చాలా కథలు ఉన్నాయి. అందులో వీళ్ళు సప్త ఋషుల యొక్క భార్య అని అక్కడ చాలా అసభ్యకరంగా చిత్రాన్ని చిత్రించడం జరిగింది. కాబట్టి దీన్ని యూట్యూబ్లో నుంచి తీసేయగలరు. అదేవిధంగా పరమతాలను ద్వేషిస్తూ మరియు కించపరుస్తూ మరియు మతాలకు మతాలకు మధ్య విభేదాలు తెస్తూ గొడవలు పెట్టే విధంగా ఇలాంటి చిత్రాలు ఎవరు కూడా తీయకండి. అలాంటివి తీసుకోవాలనుకుంటే యేసు మర్మం అని తీసుకోండి, మీ మత ప్రచారణ మీరు చేసుకోండి, మీ ధర్మ ప్రచారణ మీరు చేసుకోండి, మేము అద్దనడం లేదు. కానీ హిందూ ధర్మానికి, శివభక్తులకు వ్యతిరేకంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇలాంటి చిత్రాలను మాత్రం తీయకండి. మరి నిర్గుణ నిరాకార పరబ్రహ్మమే శివలింగం. లింగ మర్మము, నిజమైనటువంటి మర్మం ఏమిటంటే నిర్గుణ నిరాకార పరబ్రహ్మ స్వరూపమే లింగం. కాబట్టి మరి బ్రహ్మ
డాక్టర్స్ పుట్టిన పిల్లలు పుట్టుకతోనే డాక్టర్స్ అవుతారా?
అదెలా అవుతారు? డాక్టర్ చదివితేనే డాక్టర్ అవుతారు.
అవును కదా. మరి కలెక్టర్ పిల్లలు పుట్టుకతోనే కలెక్టర్స్ అవుతారా?
అవరు, ఐఏఎస్ చదివితేనే కలెక్టర్ అవుతారు.
అలాంటప్పుడు హిందూ పుట్టిన పిల్లలు పుట్టుకతోనే హిందువులు ఎలా అవుతారు? క్రైస్తవులు పుట్టిన పిల్లలు పుట్టుకతోనే క్రైస్తవులు ఎలా అవుతారు? ఎంబీబీఎస్ చదివితేనే డాక్టర్ అవుతాడు, ఐఏఎస్ చదివితేనే.
పిరమిడ్ ధ్యాన కేంద్రం ఏదైతే ఉందో దాంట్లో కూడా ముందుగా ఒక చేపలు పట్టేటైనా గాలం వేసి ఏ విధంగా చేపలను పడతాడో ఆ విధంగా ఫస్ట్ అందరినీ కూడా అన్ని సాంప్రదాయాల వాళ్ళని ఆహ్వానించి ఇప్పుడు ఏమంటున్నారంటే భక్తుల్లాగా బొట్టు పెట్టకూడదు, అదేవిధంగా యోగా ప్రాణాయామం చేయకూడదు, యోగా కూడా చేయకూడదు, మరి అదేవిధంగా విగ్రహారాధన పనికిరాదు. ఈ విధంగా పిరమిడ్ ధ్యాన కేంద్రం వాళ్ళు కూడా పద్దెనిమిది సూత్రాలలో విగ్రహారాధన పనికిరాదు, బొట్టు పెట్టుకోవడం, అలంకరణ, ఫోటోలు ఇంట్లో ఉంచరాదు, అదేవిధంగా ప్రాణాయామం పనికిరాదు, యోగా పనికిరాదు. ఈ విధంగా పిరమిడ్ ధ్యాన కేంద్రం వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ రెండు విషయాల్లో హిందూ సంఘ పెద్దలు, హిందూ సంఘాల వాళ్ళు, ఔరు భక్తులు, మరి ఏదైతే సనాతన ధర్మానికి ఇది చాలా నష్టం కలిగిస్తుంది. కాబట్టి అందరూ కూడా భక్తులందరూ ఆలోచించండి. విగ్రహారాధన వద్దు అంటే దేవాలయాలు ఏం కావాలి, మరి దేవాలయాలు ఎందుకు నిర్మించారు, వాటి యొక్క గొప్పతనం ఏంది మనం తెలుసుకోవాలి. అలాంటిది మన ధర్మానికి వ్యతిరేకంగా వీళ్ళు దుష్ప్రచారణ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు మరి హిందూ సంఘాలు కూడా దీన్ని శ్రద్ధ వహించి మరి దీనిపైన స్పందించాలని కోరుతూ అందరికీ జై mahadev. ఉద్భవించినటువంటి మహా రూపమే లింగ రూపం. ఆ నుంచి మనం శివరాత్రిగా చెప్పుకుంటాము, శుభరాత్రిగా చెప్పుకుంటాము. మా ధర్మంది మాకు మేము మాకు లింగం నచ్చిందయ్యా మేము పూజ చేసుకుంటాము, మీకెందుకు అంత దురద, అంత దూల? ఇంకో మతాన్ని కించపరచకండి. అలా చూస్తే బైబిల్లో ఎన్ని పదాలు పనికిరానటువంటి విషయాలు ఉన్నాయో తెలుసు, కానీ అలాంటివి మేము బయట పెట్టలేదు కదా. కాబట్టి ఒక మతానికి ఒక మతానికి ద్వేషించి గొడవలు తీసొచ్చే విధంగా తీసుకు చేయకండి. దాన్ని వెంటనే యూట్యూబ్లో తీసేయాలి. దీనిపైన ఎవరెవరు చూస్తున్నారో భక్తులందరూ కూడా వీళ్ళపైన కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి, వీళ్ళకి శిక్ష పడాలి. అవరు ఏ ప్రాంతాల వాళ్ళు వాళ్ళు వీళ్ళపైన పిటిషన్ కేసులు వేయాలి, వీళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతూ భక్తులందరూ కూడా కూడా ఇకనైనా మేల్కొని ఇలాంటి మూర్ఖులకు ఇప్పుడు ఊరుకున్నట్లయితే ఇంకా రెచ్చిపోతుంటారు కాబట్టి ఇలాంటి మూర్ఖులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ప్రభుత్వం కూడా దీన్ని చర్య తీసుకోవాలని కోరుతూ ఆరు భక్తులందరూ కూడా చైతన్యం కావాలని కోరుతూ హిందూ బంధువులందరూ కూడా చైతన్యం కావాలి, శివ భక్తులందరూ కూడా చైతన్యం కావాలి. ఒకడేమో అయ్యప్ప మీద అంటుంటాడు, ఒకడు సరస్వతి మీద అంటుంటాడు, ఇంకొకడు రాముని మీద అంటుంటాడు, ఇంకోడు కృష్ణుని మీద అంటుంటాడు, ఇంకోడు శివుని మీద అంటుంటాడు. ఈ విధవలని కఠినంగా శిక్షించాలని కోరుతూ భారత్ మాతాకి.